అందరికీ నమస్కారం. Babu tv సమర్పించు colourupdate వీడియోకి తిరిగి స్వాగతం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా తరపు నుంచి, మా కుటుంబ సభ్యులందరి తరపు నుంచి కనుమ పండగ శుభాకాంక్షలు. అదేవిధంగా పదహారో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈరోజు యొక్క విన్నింగ్ అండ్ లాసింగ్ కలర్స్ మనం క్లారిటీగా చూద్దాం. అదేవిధంగా ఏకపరంగా వచ్చేసరికి కొత్త ఏక, ఒత్తు, పసిమి అనేది బాగా రాణించే అవకాశం అయితే ఈ కనుమ పండుగ రోజు మనము చూడబోతున్నాం. నక్షత్రం కనుక మనం చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం అన్నమాట. ఇందులో నెమలి నల్లపొడ కోడి నల్ల సవలాలపైన విజయం అనేది సాధించును. అదేవిధంగా కాకి తెలుపు గల డేగలపైన అనేది విజయం సాధించును. నెమలి గౌడు నల్లపొడ కాకి, పసిమి కాకి, శుద్ధ కాకి నల్లపొడ కోడిపైన విజయం సాధించును. పసిమి కాకి శుద్ధ కాకి పైన, నల్ల సవల కోడిపైన అనేది విజయం అనేది సాధించును. అదేవిధంగా రంగులు కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం ఆరు నుంచి ఎనిమిది ముప్పై మధ్యకాలంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కాకి నెమిలి డ్యాగ్ అనేది ముసుగు పెట్టుకోవాల్సింది అనమాట. కాకి నెమిలి డ్యాగలు అంటే ఎదురు కాకి డ్యాగల టైపులోనే ఉండి ఎదురు ప్యాకలు వేసుకొని ఉంటాయి, అటువంటి కాకి నెమిలి డ్యాగలు అనమాట. అటువంటివి ముసుగు పెట్టుకోవాల్సింది అనమాట. సో అదేవిధంగా తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి కాకి నెమిలి, కంటసారి నల్లపచ్చ కాకి, కాకి డ్యాగ, నెమిలి డ్యాగ, నెమిలి రసంగి డ్యాగ అనేది ఇక్కడ వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇటుపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి పోల, కోడి కక్కెర, కోడి మైల, కోడి అబ్రాసు, గరుడు మైల అనేవి ఈ యొక్క టైంలో లాసత్తు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఎనిమిదిన్నర నుంచి పదకొండు గంటల మధ్యకాలంలో కానీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి బోరపీకలు గల కాకి నెమిలి, ఎదురు పేకలు వేసుకుని ఉన్న కాకి నెమిలి అనేది ముసుగు పెట్టుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా కడతారు గెలిచే రంగులు వచ్చేసరికి పసింగల సేతువ, కాకి నెమిలి, బోరపీకలు గల పచ్చకాకి, నల్లకట్టు అబ్రాసు, నెమిలి చూపు గల తెల్ల నెమిలి పింగళి అనేది ఇక్కడ వినోతు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇటుపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి డాగ, కోడి ఎర్ర కక్కెర, కోడి ఎర్ర మైల, కోడి ఎర్రపూల, కోడి మిరపండు డాగలు అనేవి ఈ యొక్క టైంలో లాసోతు చూసే అవకాశం అయితే మనము చూడబోతున్నాము ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ పదకొండు నుంచి ఒంటి గంట మధ్యకాలంలో కానీ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి చూపు గల నెమిలి పింగళి అనేది ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదేవిధంగా తర్వాత గెలిచే రంగులు వచ్చేసరికి పసింగల సేతువ, కోడి చూపు కాకి నెమిలి, కోడి పచ్చకాకి, కోడి చూపు నెమిలి అబ్రాసు, కోడి చూపు గౌడ్ నెమిలి అనేవి ఇక్కడ వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇటుపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కాకిడాగ, నల్ల కాకిడాగ, పచ్చ కాకిడాగ, ఎర్రమైల, మిరపండు డాగలు అనేవి ఈ పదకొండు నుంచి ఒంటి గంట మధ్య కాలంలో లాస్ అవుతూ చూసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మన వద్ద వచ్చేసరికి వాతము లడ్లు అనేది అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. దీంతోపాటు డీవార్మింగ్ ట్యాబ్లెట్లు అవైలబిలిటీగా ఉన్నాయి. అదేవిధంగా తయారీ నాష్టా లడ్డు అవైలబిలిటీగా ఉంది, పట్టా లడ్డు అవైలబిలిటీగా ఉంది, కోళ్ళకి స్టీల్ జగ్గులు అవైలబిలిటీగా ఉన్నాయి. బొట్టలు కానీ తాళ్ళు కానీ మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న మన Babu tv channel నెంబర్కి కాల్ చేయగలరు. ఆల్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపించడం అనేది జరుగుతుంది. Thank you.
అదేవిధంగా ఒకటి టు రెండు గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకి డ్యాగ్ అనేది ముసుగు పెట్టుకోవాల్సింది అనమాట. ఈ కాకి డ్యాగ్కి ఎక్కడన్నా తెలుపు తోకలో కానీ మెడలో కానీ రెక్కల్లో కానీ ఎక్కడన్నా తెలుపు ఉంటే మంచిది. సో అదేవిధంగా గెలిచే రంగులు వచ్చేసరికి పసిమి ఎర్రడాగ, పసిమి నెమిలి డాగ, బోర పీకలు వేసుకున్న కాకి డాగ, నల్ల కాకి డాగ, పచ్చ కాకి డాగ అనేవి ఇక్కడ విన్నోతూ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా వీటిపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కాకి నెమిలి, నల్ల కాకి, నెమిలి అబ్రాసు, పసిమి సేతువ, నల్ల సవల అనేవి ఈ యొక్క టైంలో లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా రెండు నుంచి మూడు గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి కాకి డాగ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదేవిధంగా గెలిచే రంగులు వచ్చేసరికి పసిమి కోడి ఎర్ర డాగ, పసిమి కోడి నెమిలి డాగ, తెల్ల సేతువ, కోడి కాకి నెమిలి, కోడి పచ్చ కాకి డాగ అనేవి ఇక్కడ వినోత్తు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇక్కడ లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కాకి నెమిలి, నల్ల కాకి, నెమిలి అబ్రాసు, పసి సేతువ, నల్ల సవల అనేవి ఈ యొక్క టైంలో లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా వంతులు జరుగుతున్నాయా, బర్రెలు జరుగుతున్నాయా, దిక్కులు జరుగుతున్నాయా అని గమనించి ఆడుకోవడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా మూడు నుంచి నాలుగు గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి కాకి నెమిలి డ్యాగ్ అనేది ముసుగు పెట్టుకోవాల్సింది అనమాట. కోడి చూపు వేసుకున్న కాకి చూపు గల నెమిలి డ్యాగలు పనికొస్తాయి. సో అదేవిధంగా గెలిచే రంగులో వచ్చేసరికి పసిమి కోడి కాకి నెమిలి, పసిమి కోడి నెమిలి, పసిమి సేతువ, కోడి కాకి నెమిలి, కోడి పచ్చ కాకి డ్యాగ్ అనేవి ఇక్కడ విన్నోతూ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇక్కడ లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నెమిలి చూపు కాకి నెమిలి, నెమిలి చూపు నల్ల కాకి, నెమిలి చూపు నెమిలి అబ్రాసు, నెమిలి చూపు గల నల్ల సవల, నెమిలి చూపు ఎర్ర నెమిలి అనేవి ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ యొక్క టైంలో మనము చూడవచ్చు. అదేవిధంగా నాలుగు టు ఐదు గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసిమి కోడి నల్లమైల అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే విధంగా గెలిచే రంగులు వచ్చేసరికి పసిమి కోడి కాకి, పసిమి కోడి డాగ, పసిమి మిరపండు డాగ, కోడి కాకి నెమిలి, కోడి పచ్చకాకి డాగ అనేవి వీడు ఎన్నోతో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే విధంగా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కాకి నెమిలి పెంగిలి, నెమిలి చూపు నల్ల కాకి, నెమిలి చూపు నెమిలి అబ్రాసు, నెమిలి చూపు నల్ల సవల, నెమిలి డాగలు అనేవి ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ యొక్క టైంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా ఐదు నుంచి ఆరు గంటల మధ్యకాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి కోడి కాకి డాగ పర్లాని ముసుగు పెట్టుకోవాల్సింది అనమాట. సో అదే మిగతా గెలిసే రంగులు వచ్చేసరికి కోడి కాకి నెమిలి డాగ, పసిమి కోడి డాగ, మిరప్పండు డాగ, కోడి ఎర్రమైల, కోడి పచ్చకాకి డాగ అనేవి ఇక్కడ వినోతూ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నెమిలి పింగళి, గౌడ్ నల్లకట్ట బ్రాసు, గౌడ్ నెమిలి పింగళి, గౌడు మైల, గౌడు తెల్లపర్ల అనేవి ఈ యొక్క టైంలో లాస్ అవుతూ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా మీ గురువులను కానీ మీ ఉస్తాదులను కానీ చూసి కనుక్కొని ఆడుకోవడానికే ప్రయత్నించండి. మాకు తెలిసిందైతే ఇందుట్లయితే రాయటం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకొక గమనిక, పర్మిషన్ తీసుకుని ఆడుకునే వాళ్ళ కోసం మాత్రమే రాయ రాయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకుని ఆడుకోవడానికి ప్రయత్నించగలరు. అందరికీ మరొకసారి కనుమ పండుగ శుభాకాంక్షలు. All the best. Thank you.